What is your name?
My name is Kavya.
Which class are you studying?
Game over. Game over.
I first C.
First C. What is your school name?
Balaji English Teaching School.
Okay, tables చెప్తావా? టేబుల్స్ చెప్పు.
One one ja one, one two ja two, two one three ja three, one four, one five ja five, one six ja six, one seven, one eight, one nine, one ten ja ten, two one ja two, two two ja four, two three ja six, two four ja eight, two five ja ten, two six ja twelve, two
ఇగో check three. నేను పెట్టే చూడవా? నువ్వు పెట్టాడు చెప్తావా? నేనా?
నువ్వు అక్కడ పెట్టినావా?
seven ja fourteen,
um.
పెట్టినావా?
two eight ja sixteen, two nine ja eighteen, two ten ja twenty, three one ja three, three two ja ten, three three ja six, eight, five.
కన్ఫర్మా? పక్కా? పక్కా? నాకు తెలుసు నీ ప్లాన్ ఏంటో. నేను ఇటు పోతా, అప్పుడు నువ్వు ఇటు పెడతావు, అప్పుడు నీ పెట్టలేదు పెట్టినా నువ్వు అది కదా నీ ప్లాన్. చూసుకుందాం చూసుకుందాం చూసుకుందాం.
ఏ అన్ని తప్పు తప్పులు చదువుతాను, బాలాజీ స్కూల్లో చదువుతాను అంటాను, అన్ని తప్పులే చదువుతాను.
నాకు చదువు బుద్ధి లేదు.
బాలాజీ స్కూల్ ప్రిన్సిపల్ సార్ ఏంటి ఏం చెప్తారు?
ఏంది?
నాకు చదువు
మీ క్లాస్లో నువ్వే లీడర్వా? నువ్వు లీడర్వా?
నువ్వు చూడు.
లీడర్వా నువ్వు?
మా క్లాస్లోనే
చెప్తావా? నీకు రావైతే.
మా క్లాస్లోనే చెప్తాను.
అయితే కానీ మీ క్లాస్లో నువ్వు లీడర్వా?
పెట్టినా.
మా
లీ
ఫస్ట్ క్లాస్ వాళ్ళకి అవన్నీ వస్తాయి.
క్లాస్
లీడర్వా? ఏం చేస్తావు లీడర్ అంటే?
ఫైవ్ ఫైవ్ వరకు నేర్పించింది మా టీచర్.
ఏంటి? ఏం పెట్టింది?
మరి ఏవి?
అందరు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటారు.
నువ్వు ఎప్పుడో నేర్చుకున్నావా?
నేర్పించింది మా టీచర్.
నువ్వు త్రీ టేబులే తప్పు చెప్తాను.
నా
అయితే కానీ నువ్వు మీ క్లాస్లో లీడర్ అయినప్పుడు ఏం చేస్తావు?
టేబుల్స్ చెప్తాను నాకు.
టేబుల్స్ చెప్తావా?
త్రీ టేబుల్ కూడా పెడతా.
నేనే
నాకు
కాదు, మీ క్లాస్లో లీడర్ అయితే నువ్వేం చేస్తావు?
టేబుల్స్ చెప్తాను.
అందరినీ సైలెంట్ ఉంచుతా.
టేబుల్స్ చదివిస్తా.
ఉమ్.
తర్వాత
నీకే వస్తలే, వాళ్ళని చదివిస్తావు.
క్లాస్లో చదువుతాను. నేను ఇప్పుడు చదవను, చదవ బుద్ధి కాదు
ఉమ్.
మరి
నాకు.
షే, నీకు చదివే రాదు పో.
వచ్చు.
ఉమ్. ఏం రాసి ఉంటుంది నీ బుక్కులో?
టేబుల్స్.
ఏవి?
రూపాయి ఇప్పుడు.
నా బ్యాగ్ తెచ్చుకోలేదు.
సరే తీ, నువ్వు బాగా చదువుతావు.
నేనే ఇప్పుడు.